నోయిడా సాంకేతిక పరిజ్ఞానం ఉన్న నగరం. కానీ 2006లో అక్కడ జరిగిన మానవత్వహీనమైన ఘటన దేశాన్ని షేక్ చేసింది. పిల్లలు మాయమవ్వడం, పోలీసుల నిర్లక్ష్యం, చివరికి బయటపడిన భయంకర రహస్యం నితారి హత్యలు అనే పేరుతో చరిత్రలో లిఖించబడ్డాయి. ఇది మనం మర్చిపోలేని మానవ మృగాల కథ. నోయిడా సెక్టర్ 31 నితారి గ్రామం. అక్కడ నివసించే పేద కుటుంబాల పిల్లలు ఒక్కరొక్కరుగా మాయమవుతూ ఉండేవారు. మొదటిగా 2005 నుంచి 2006 మధ్యకాలంలో 30 మంది పిల్లలు కనిపించకుండా పోయారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు, కానీ వారు పెద్దగా స్పందించలేదు. పిల్లలు పారిపోయి ఉండొచ్చు, లేదా వేరే ఎక్కడైనా వేరే ఊరు వెళ్ళి ఉండొచ్చు అని నిర్లక్ష్యంగా చెప్పారు. కానీ తల్లిదండ్రుల గుండెల్లో మాత్రం తుఫాన్ రేగినంత పని అయింది. ఆ పిల్లలు ఎక్కడికి వెళ్ళారో తెలియక అమాయకులైన పేద ప్రజలు తల్లడిల్లేవారు. ఆ ప్రాంతానికి దగ్గరలో ఒక బంగ్లా, హౌస్ నెంబర్ D5 పై అనుచిత అనుమానాలు మొదలయ్యాయి. అందులో మోనేందర్ సింగ్ పాండే అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. అతనితో పాటు సురేంద్ర కోహ్లీ అనే నేపాలీ పనివాడు ఉండేవాడు. ఆ నేపాలీ పనివాడిపై అనేక మందికి అనుమానాలు మొదలయ్యాయి. చివరికి ఒక బాలిక మాయమైన వెంటనే ఆమె తండ్రి గట్టిగా పోలీసులపై ఒత్తిడి తెచ్చాడు. 2006 డిసెంబర్లో పోలీసులు చివరకు ఆ ఇంట్లో దర్యాప్తు ప్రారంభించారు. అటువైపుగా కనిపించిన ఆ ఇంద్రభవనం లాంటి ఆ ఇంటిలో ఏదో తెలియని దుర్వాసన రావడంతో పోలీసులు ఆ ప్రదేశాన్ని దర్యాప్తు చేయడం ప్రారంభించారు. ఆ ఇంట్లోనూ ఆవరణంలోనూ తవ్వితే కనికరించలేని దృశ్యాలు బయటపడ్డాయి. శవభాగాలు, బాలల జుట్టు, హడావుడి దుస్తులు, చెత్తలో మానవ ఎముకలు దొరికాయి. పిల్లలను హత్య చేసి వాళ్ళ శరీరాలను చెత్తగుంటల్లో వేస్తున్నారని తెలిసింది. ఒకటి కాదు, రెండు కాదు, 16 మృత భాగాలు అక్కడ దొరికాయి. నితారీలోని ఈ హౌస్ ఇప్పుడు దేశంలోని అత్యంత క్రూరమైన క్రైమ్ సీన్లలో ఒకటయింది. పోలీసులు మోనిందర్, సురేంద్ర ఇద్దరిని అరెస్ట్ చేశారు. విచారణలో సురేంద్ర కోహ్లీ పిల్లల్ని కిడ్నాప్ చేశాను, నేను హత్య చేశాను, ఒక్కోసారి మృతదేహాలను తినేలా ప్రయత్నించాను. ఈ మాటలు విన్నప్పుడు పోలీసులు కూడా షాక్ అయ్యారు.
ఒక దశలో సురేంద్ర కోలి మానసిక రోగి అని డిఫెన్స్ తేవడానికి కూడా ప్రయత్నించారు. కొంతమంది శవాలను ఖననం చేశారు, మరికొన్ని చంపాక తిన్నాడు అని చెబుతూ ఉంటారు. 2007లో మొదలైన విచారణలో సురేంద్ర కోలి.